కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ.
నమస్కారాలు. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు అనేటువంటి కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వము లో భాగంగా మేము కూడా ఇక్కడ proddatur నియోజకవర్గంలో 1వ వార్డును తిరగడం జరుగుతూ ఉంది. ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమాలు, అభివృద్ధి పథకాల గురించి ప్రజలను అడుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఏ కుటుంబాన్ని అడిగినా కూడా సంక్షేమ పథకాలు వచ్చినాయి, అభివృద్ధి బాగుందని చెప్పి ప్రభుత్వం పైన మంచి ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి మేము ఈ కార్యక్రమం ద్వారా ఇంకా ప్రజల్లోకి పార్టీ గురించి బాగా మంచి అవగాహన కల్పిస్తూ ముందుకు పోతున్నాం.
నిజంగా చంద్రబాబు నాయుడుకి తొలి అడుగే. ఎందుకంటే 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడుకు రాష్ట్ర ప్రజలు అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టినారు. ఆ మెజార్టీ 175 సీట్లకు గాను 164 సీట్లు ఇచ్చి అత్యధిక మెజార్టీతో అధికారం కట్టబెట్టిన తర్వాత వచ్చిన అధికారాన్ని ప్రజల కోసమే వినియోగించాలా, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మించాలా, రాష్ట్రాన్ని ధ్వంసం చేసినటువంటి శక్తులకు ఒక హెచ్చరికగా ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు ముందుకు స్టెప్ వేశాడు. ఇది తొలి అడుగు. ఒక సంవత్సర కాలంలో ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పినామో ఎలక్షన్లో, ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మేము అందిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈరోజు 1వ వార్డులో ప్రజలను కలవడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా ప్రభుత్వం మీద పూర్తి సంతృప్తి ఉన్నారు. తమ మద్దతు ఎప్పటికీ చంద్రబాబు గాని ప్రజలు మాకు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఈ తొలి అడుగును ఒక ఆదర్శంగా తీసుకుని ప్రతి సంవత్సరం కూడా ఈ సంక్షేమ పథకాలు కానీ, ప్రజలకు అందవలసిన సౌకర్యాలు కానీ వాటిని కూడా మెరుగుపరుచుకుంటూ ఈ 4 సంవత్సరాల పాలన కూడా అందిస్తామని ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది, సంతృప్తికరంగా ఉంది. ప్రజల్లో పూర్తి సంతృప్తి స్థాయికి అయినారు సంవత్సర కాలంలోనే. ఏ పథకాలు చెప్పినామో,
ఎవరు ఇంతవరకు తిరిగిన వాళ్ళలో ఎవరు అసంతృప్తి వ్యక్తం చేయడం లేదు.
వాళ్ళ ఇద్దరిని పిలిపించి మాట్లాడేశారు.
పెన్షన్ ఇచ్చాం, తల్లికి వందనం ఇచ్చినాం, అన్నదాత సుఖీభవ ఇస్తున్నాం, గ్యాస్ ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించాం, ఉచిత బస్సు సౌకర్యం కూడా ఆగస్టు 15 నుంచి ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ప్రతి పథకము మేనిఫెస్టోలో చెప్పిన పథకం అనేది కాబట్టి ప్రజలు పూర్తి సంతృప్త స్థాయిలో ఉన్నారు.
వాళ్ళిద్దరిని పిలిపించి చెప్దామా? రాండి మా.
తల్లికి వందనం పథకం బాగా పడింది, మాకు బాగా అందించినారు.
ఎంతమందికి వచ్చింది మా?
ముగ్గురికి వచ్చింది.
చెప్పు అన్నమాట, చెప్పు అమ్మ.
ముగ్గురికి వచ్చింది.
ముగ్గురుంటే ముగ్గురికి వచ్చింది.
ముగ్గురుంటే ముగ్గురికి వచ్చింది.
మీ ఇంట్లో ఎంతమందికి వచ్చింది మా తల్లికి వందనం?
ముగ్గురు.
ఇద్దరికి వచ్చింది సార్.
ఇద్దరు పిల్లలకి వచ్చింది. గతంలో ఒకరికి వస్తుంది, ఇప్పుడు ఎంతమంది పిల్లలు చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి వస్తుంది. పెన్షన్ వస్తుంది కదా మీకు, గ్యాస్ వస్తుంది కదా, ఉచిత గ్యాస్.
ఇద్దరికి వచ్చింది సార్. వస్తుంది. వచ్చింది సార్.
రేపు నెల నుంచి ఉచిత బస్ సౌకర్యం కూడా మహిళలకు కల్పిస్తున్నాం అమ్మా.
సరే
చంద్రబాబు నాయుడు ఏవైతే చెప్పాడో అవన్నీ మీకు అందిస్తున్నారు. మీ మద్దతు చంద్రబాబు నాయుడుకి ఇవ్వాలి.
సరే.